హాయ్ అండి, welcome to Tulasi foods. ఈరోజు అరటి దూటతోటి పొరియలు చేస్తున్నానండి. ఈ విధంగా అరటి పిలకనైతే తెచ్చుకున్నానండి. దీన్ని కింద కాండం భాగాన్ని వేరు భాగాన్ని సపరేట్ చేసి ఇలాగా ఇదంతా క్లీన్ చేసుకొని లోపల దూటని తీసుకుంటానండి. దీన్ని ఇలా పైన లేయర్స్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల వైట్ కలర్గా ఉంటుందండి, మనకి లేతగా ఉంటుంది. దాన్ని తీసుకొని మనం రౌండ్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే వస్తుంది. దీన్ని సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత వచ్చిందో. ఇలా పైన పీచు అంతా వచ్చిన దాన్ని మొత్తం క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు రౌండ్లు చేసి ముక్కలు కట్ చేసి ఇలా కొంచెం నల్లగా రాకుండా ఉండటానికి పెరిగేసానండి వాటర్లో. పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, నువ్వులు వేయించుకున్నాను. కొంచెం అల్లం, కొంచెం కొబ్బరి కూడా తీసుకున్నానండి లైట్గా. ఆయిల్ అయితే ఫ్రైకి వేసానండి. ఆయిల్ కాగుతుందండి. ఈలోపు పోపుకు కావాల్సినవన్నీ తీసి పెట్టుకుంటాను. తాలింపుకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసాను. కొంచెం ఉల్లిపాయలు వేసానండి. ఒక్క ఉల్లిపాయ తరిగేసుకున్నాను. సాల్ట్ వేసానండి. సాల్ట్ వేస్తే తొందరగా మనకి బ్రౌన్ కలర్గా వస్తాయి ఉల్లిపాయలు అనేవి, మెత్తబడతాయి. పసుపు వేసాను. అరటి దూటని ఇలా కట్ చేసుకున్నానండి. కరివేపాకు వేసాను. ఆనియన్ ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న దూట మిశ్రమాన్ని అందులో కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే పెట్టకూడదు.
ఇలా పొడి పొడిగా అయింది కదండి.
మూత పెడితే అది నల్లగా వస్తుందండి.
ఇప్పుడు ఇలా నూరి పెట్టుకున్న మసాలా.
మూత అయితే పెట్టకుండా మీరు వెడల్పు వాటిలైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా తయారు చేసుకున్న మసాలా, మనం వేయించుకున్న మసాలా పౌ దినుసుల్ని అల్లం, కొంచెం కొబ్బరి యాడ్ చేసి మిక్సీ పట్టుకొని కలుపుకొని దించేసుకున్నానండి. అంతే, రెడీగా అరటికాయ పొరియలు రెడీ.